హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. అలా చేయడం ద్వారా చేయకపోవడం వల్ల చాలామందికి వీడియో అనేది రీచ్ అవ్వదన్నమాట. సో అందరికీ రీచ్ అయ్యేటట్టుగా లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్లు చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి N G R in electrical system. Okay so మీరు ఎప్పుడైనా ఈ పదం వినే ఉంటారు. NGR అంటే ఎవరైతే పవర్ ప్లాంట్లో పనిచేస్తున్నారో అలాగే సబ్ స్టేషన్స్లో పనిచేసే వాళ్ళకి కూడా ఇది బాగా వినబడుతూ ఉంటుంది ఈ వర్డ్. సార్ NGR అంటే ఏంటంటే Neutral Grounding Resistor. ఓకే, ఇది ట్రాన్స్ఫార్మర్లకి జనరేటర్లకి ఉన్న న్యూట్రల్ పాయింట్ ఏదైతే ఉందో ఈ యొక్క న్యూట్రల్ పాయింట్ని ఎర్త్కి కనెక్ట్ చేసే ఒక రెసిస్టర్ అనమాట. ఓకే, అసలు ఈ యొక్క త్రీ ఫేజ్ సిస్టంలో న్యూట్రల్ పాయింట్ని ఎర్త్కి ఎందుకు కనెక్ట్ చేస్తారంటే, సిస్టంలో త్రీ ఫేజ్ సిస్టంలో ఏమైనా ఫాల్ట్ అనేది జరిగినప్పుడు సిస్టమ్ అనేది స్టేబుల్గా ఉండడం కోసం ఈ యొక్క న్యూట్రల్ పాయింట్ని ఎర్త్కి కనెక్ట్ చేస్తారు. అలాగే ఓవర్ వోల్టేజ్ని కంట్రోల్ చేయడం కోసం, ఫాల్ట్ కరెంట్ ఏదైతే ఉందో దాన్ని లిమిట్ చేయడం కోసం ఈ యొక్క న్యూట్రల్ పాయింట్ని ఎర్త్కి కనెక్ట్ చేస్తారు. NGR యొక్క ముఖ్యమైన పని ఏంటంటే లైన్ టు ఎర్త్ ఫాల్ట్ జరిగినప్పుడు కొన్ని హై ఫాల్ట్ కరెంట్ అనేది క్రియేట్ అవుద్ది. సో మనం అలాగే ఈ యొక్క సిస్టమ్ని మన యొక్క సిస్టమ్ని డైరెక్ట్గా ఎర్త్ చేస్తే ఈ యొక్క ఫాల్ట్ కరెంట్ అనేది కొన్ని హండ్రెడ్ టైమ్స్లో ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు మనం ఈ యొక్క ఎన్జిఆర్ని కనెక్ట్ చేయడం వల్ల ఏమవుద్దంటే ఈ NGR అనేది ఈ యొక్క ఫాల్ట్ కరెంట్ ఏదైతే ఉందో కంప్లీట్గా లిమిట్ చేస్తుంది. దీనివల్ల మనకి ఏమవుతుంది, మన యొక్క సిస్టమ్ ఏదైతే ఉందో అది ప్రొటెక్ట్ అయిపోద్ది అనమాట. NGR ఎలా పనిచేస్తుంది అంటే, ఎప్పుడైనా ఒక ఫాల్ట్ అనేది జరిగింది అనుకోండి, అంటే ఉదాహరణకి ఒక ఫేస్ అనేది ఎర్త్కి టచ్ అయినప్పుడు న్యూట్రల్లో NGR అనేది కనెక్ట్ చేయడం ద్వారా ఆ యొక్క ఫాల్ట్ కరెంట్ ఏదైతే ఉందో న్యూట్రల్ నుంచి NGR ద్వారా ఎర్త్కి వెళ్తుంది. ఓకే, సో ఎన్జిఆర్లో రెసిస్టెన్స్ అనేది ఉండడం వల్ల ఆ ఫాల్ట్ కరెంట్ని లిమిట్ చేస్తుంది అనమాట. ఎన్జిఆర్ని మనం ఎక్కడ వాడతామంటే ఎక్కువగా జనరేటర్స్లోని, ట్రాన్స్ఫార్మర్స్లోని, ఇండస్ట్రియల్ ప్యానల్స్లోని, మోటార్ సిస్టమ్స్లో ఎక్కువగా వాడతాం. NGR వల్ల బెనిఫిట్స్ ఏంటంటే NGR అనేది ఫాల్ట్ కరెంట్ని లిమిట్ చేస్తుంది, అలాగే ఆర్క్ ఫ్లాషెస్ని తగ్గిస్తుంది, అలాగే సిస్టమ్ రిలయబిలిటీ ఏదైతే ఉందో ఈ NGR వల్ల మనకి పెరుగుతుందన్నమాట. ఎర్త్ ఫాల్ట్ ఏదైతే ఉందో మన ఎర్త్ ఫాల్ట్ అనేది డిటెక్ట్ చేయడం చాలా ఈజీ. NGR కూడా ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది, NGR protection relay. ఇది ఏం చేస్తుంది అంటే NGR ఫెయిల్ అయినా అలాగే బైపాస్ అయినా ఇది మనకి అలర్ట్ చేస్తుంది అనమాట. సో ఈ ఫైనల్గా NGR ఏదైతే ఉందో మన యొక్క ఎలక్ట్రికల్ సిస్టంలో సేఫ్టీని మరియు స్టెబిలిటీని మెయింటైన్ చేయడానికి ఒక ముఖ్యమైన రోల్ అనేది ప్లే చేసింది అనమాట.